Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. శుక్రవారం పొద్దున్నే, ఇంకా ఇది కార్తీక మాసం కదా, ఎర్లీ మార్నింగ్ లేచేసి ఈరోజు నేను ఐశ్వర్య దీపం పెడతాను. అసలు ఇప్పుడు నేను పెట్టబడి సిక్స్ వీక్స్ అవుతుంది. ప్రతి ఫ్రైడే పెడుతున్నాను. నేను నైన్ వీక్స్ పెడతానని అనుకున్నాను. ఈ మధ్య కొన్ని స్కిప్ అయినాయి లేండి, కుదరక మర్చిపోవడం అట్లా. ఈరోజు అయితే సిక్స్త్ వీక్ది. లాస్ట్ వీక్ అసలు నాకు గుర్తులేదు. ఈరోజు పొద్దున్నే ఇది చేశాను. ఇల్లంతా కూడా శుక్రవారం కాబట్టి ధూపం వేశాను. ఐశ్వర్య దీపం పెట్టేసి ఈ ధూపం వేసినప్పుడు నిజంగా చాలా మంచి వైబ్స్ అయితే ఉంటాయి ఇంట్లో. మీకు ప్రతిసారి చెప్తూనే ఉంటాను. ఇది ఎలాంటి ధూపం అంటే జస్ట్ ఆవు పిడక ఆల్రెడీ చెప్పాను కదా, ఆవు పిడకతో వేసేది. ఈ ఐశ్వర్య దీపం అయితే నిజంగా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మనం ముందే అనుకోవాలి ఎన్ని వీక్స్ పెట్టుకుంటామని, ఫైవ్ వీక్సా లేకపోతే సిక్స్ వీక్సా లేకపోతే నైన్ వీక్స్ అన్నట్ల, లేకపోతే ట్వంటీ వన్ అట్లా అలా అనుకొని పెట్టుకోవాలి. నేనైతే ముందే తొమ్మిది వారాలు పెట్టుకుంటా అని చెప్పేసి అనుకున్నాను. ఇంక ఇల్లంతా కూడా ఇలా ధూపం వేసేసిన తర్వాత చాలా మంచిగా పొద్దున్నే శుక్రవారం రోజు వేసుకున్నాను. చాలా బాగా అనిపిస్తుంది ధూపం వేసినప్పుడు. అలాగే ఈరోజైతే నేను టమాటో దోశ చేశాను. టమాటా అంటే ఎలా అంటే చూపిస్తాను నేను.
ఇంకా శుక్రవారం పొద్దున్నే తులసమ్మ దగ్గర ఇలా పసుపు రాసుకొని ముగ్గులు వేసుకున్నాను. ఈ హ్యాండ్తో కొంచెం ముగ్గులు కూడా సరిగా వేయడం రావట్లేదు, బట్ ఎలాగోలా ట్రై చేసి వేస్తున్నాను. పొద్దున్నే ఇక్కడైతే దీపం వెలిగించాను, చాలా మంచిగా అనిపించింది. అలాగే ఇంట్లో వాళ్ళకేమో పెసరట్టు, నాకేమో టమాటో దోశ. టమాటాలు అండ్ ఈ రైస్ నైట్ నానపెట్టుకున్నాను మెంతులు వేసుకొని. ఇవి టమాటాలు సన్నగా కట్ చేసేసుకొని మిక్సీలోనే కొంచెం అల్లం ముక్క కొంచెం వెల్లుల్లి వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చా అప్పటికప్పుడు అట్టులాగా టమాటో దోశ కాదు, టమాటో అట్టు అని చెప్పాలి. ఇది టమాటో అట్టు చాలా బాగుంటుంది టేస్ట్ అయితే నిజంగా. అసలు ఎంత బాగుందో చూడండి, ఎంత బాగా వస్తాయి అంటే అసలు మనం గరిటెతోని తిప్పాల్సిన పని లేదు, జస్ట్ పోయటం అంతే. వాటితో పోస్తే సరిపోతుంది, ఇంతే. ఇంకా మనం దాన్ని ఏమనద్దు, ఇది అట్టు కాబట్టి అలా పోసేయాలి. అసలు ఈజీగా కాలు పైకి వచ్చేస్తుంది తెలుసా, ఎంత మంచిగా అనిపించింది అసలు. నేను పెసరట్టు ఇంట్లో వాళ్ళకు పెసరట్టు చేశాను, నాకు ఇది ఉంది కదా అని చెప్పేసి నేను పెసరు పప్పు తినట్లేదు, ఈ గాయం ఉంది కాబట్టి. అప్పటికప్పుడు చేసుకునే ఇన్సిడెంట్స్ అట్లు ఇవి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. దోశ వేరు అట్లు వేరు, ఇవి దోశల కంటే చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో, చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు పెసరట్టు కోసం టమాటా చట్నీ చేశాను. నేను కూడా అదే పెట్టుకున్నాను, చాలా బాగుంది టేస్ట్ అయితే.
అప్పటికప్పుడు ఇన్సిడెంట్గా చేసుకునే ఈ దోశలు అయితే చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. మనకు ముందే పిండి నానబెట్టి రుబ్బుకొని ఫర్మెంటేషన్ చేయాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు మిక్సీ పట్టి వేసుకోవచ్చు.
బా ఎంత స్పూన్తో తినడానికి కూడా లిటరల్లీ ఎంత కష్టంగా ఉందంటే అసలు చూడండి, అసలు ఇంకా ఇది ఎందుకైందిరా బాబు అనిపిస్తుంది. అంత స్పూన్ కూడా పట్టలేకపోతున్నాను అసలు, ఎందుకో బాగా పెయిన్ వస్తుంది. క్యూర్ అయ్యే ముందే ఎందుకో అసలు తెలియదు, చిన్న హెయిర్ తగిలినా కూడా అసలు విలవిలలాడిపోతున్నాను అసలు. ఇది నాకెందుకేంద్ర బాబు అనిపిస్తుంది. బా ఇట్లా స్పూన్ కూడా నేను ఐదు నిమిషాలు ఎన్నో పనులు చేసేదాన్ని, కానీ ఈ రైస్ చేసుకోవడానికి నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. కలపడానికి కష్టంగా ఉంది. బా ఎప్పుడు క్యూర్ అవుతుందో అని వెయిట్ చేస్తున్నాను. బాబా చాలా దారుణంగా ఉంది అసలు. స్టిల్ టెన్ డేస్ అయినా కూడా ఇంకా ఇలానే, అంటే క్యూర్ అవుతుంది నెమ్మది నెమ్మదిగా, మరీ ఇంత టైం పడుతుందా అనిపిస్తుంది. ఎందుకంటే ఏం చేసుకోవాలన్నా ఈ హ్యాండ్తోనే కదా మెయిన్. ఆ ఊరికే డిపెండ్ అవ్వడం అంటే చాలా కష్టంగా ఉంది అసలు. అబ్బా అనిపిస్తుంది ఒక్కోసారి అయితే నాకు బాగా కోపం వస్తుంది, ఎప్పుడు తగ్గుద్దా ఏంటా అనేది.